Welcome to the Crime Counter News India channel. Vikarabad జిల్లా C C N I news Pudur. Parigi నియోజకవర్గం పూడూరు మండల పరిధిలోని చింతలపల్లి గ్రామానికి గత పది సంవత్సరాల నుండి బీటీ రోడ్డు లేకపోవడంతో చింతలపల్లి గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారని పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ఒక కోటి నలభై లక్షల రూపాయలతో చింతలపల్లి గ్రామానికి బీటీ రోడ్డును ప్రారంభించారు. పది సంవత్సరాల కల చింతలపల్లి గ్రామానికి నెరవేరిందని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పూడూరు మండలంలోని మైసమ్మగడ్డ తాండాకు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయబడ్డాయి అన్నారు. పూడూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీకి బీటీ రోడ్లు వేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న పూడూరు మండలాన్ని ఒక ఆదర్శ మండలంగా రూపుదిద్దుతానని డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో పూడూరు మండల P A C S chairman B Satish Reddy, Manchanpalli Narasimha Reddy, Pudur Raghunath Reddy, Kankala Veeresham, Rakancherla మాజీ సర్పంచ్ కామలిబాయి వెంటయ్య, మన్నెగూడ మైనార్టీ అధ్యక్షుడు అజిం పటేల్, చింతలపల్లి కృష్ణారెడ్డి, నరసింహులు, దుర్గాప్రసాద్, కృష్ణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Pudur mandal special development fund కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామానికి బీటీ రోడ్ వేయాలన్న ఉద్దేశంతోన కోటి నలభై లక్షల రూపాయలతోన ఈరోజు బీటీ రోడ్ పనులు ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మండల నాయకులు, గ్రామ నాయకులు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ గ్రామంతో పాటు మన పూడూరు మండలంలోనే మన గొంగుపల్లి తాండా దగ్గర కూడా ఒక రోడ్డు స్టార్ట్ చేస్తున్నాం. అది కోటి కోటి రూపాయలది, అది కూడా స్టార్ట్ చేస్తున్నాం. అది కాకుండా ఇంకొకటి కూడా మైసమ్మ మైసమ్మ గడ్డ తాండాలు కూడా కొత్త రోడ్డు స్టార్ట్ చేస్తున్నాం. అది కూడా కోటి రూపాయల ట్రైబల్ వెల్ఫేర్ నుంచి పది లక్షలు, కోటి పది లక్షల రూపాయలతో ఆ రోడ్డును కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. గూడూరు మండలం లోపల అన్ని గ్రామాలకు కూడా బీటీ రోడ్లు వేస్తూ గూడూరు మండలాన్ని మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు కనెక్ట్ చేయాలనేది నా ఆశయం. ఆ ఆశయం గురించి తొందరలోనే దానికి శాంక్షన్స్ తీసుకొచ్చేసి మన షాబాద్ రోడ్ లో ఉన్నటువంటి ఏదైతే రోడ్డు మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి వెళ్తుందో ఆ రోడ్డుకు మన పూడూరు మండలం ద్వారానే కనెక్షన్ చేయాలని చెప్పి ఆల్రెడీ అధికారులతో మాట్లాడి ప్రతిపాదనలు తయారు చేస్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే ఢిల్లీ వెళ్తుంటే ఎయిర్పోర్ట్ లో మన మండలము, మన నియోజకవర్గం సంబంధించి చాలా మంది పనిచేస్తుంటారు ఎయిర్పోర్ట్ లో. కాబట్టి ఇక్కడ నుంచి మనం కనెక్టివిటీ ఎయిర్పోర్ట్ కు పెంచుకుంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చాలా మంది నిరుద్యోగ యువకులకు కూడా ఉద్యోగాలు రావడం జరుగుతుంది. నేను ఎప్పుడు చింతలపల్లికి వచ్చినా సరే గ్రామ నాయకులు అందరూ కూడా ఇదే కోరేది ఏంటంటే మా గ్రామానికి బీటీ రోడ్ వేయాలని చెప్పి చాలా సార్లు కోరిరు. మీ కల ఈ రోజు నెరవేరుతున్నందుకు సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నాను.